Telangana B J P M P సీట్ల ఆశావహుల్లో tension నెలకొంది. రెండో జాబితా ఇంకా కొలిక్కి రాకపోవడంతో అభ్యర్థుల్లో టెన్షన్ పెరిగిపోతుంది. ఇప్పటికే సీటు దక్కించుకున్న అభ్యర్థులు ప్రచారంలోకి దిగారు. మహబూబ్ నగర్ టికెట్ కోసం నువ్వా నేనా అన్న తరహాలో పోటీ నెలకొంది. మరోవైపు మెదక్ టికెట్ విషయంలో సందిగ్ధత వీడలేదు. అనూహ్యంగా తెరపైకి గోదావరి అంజిరెడ్డి పేరు వచ్చింది. అటు ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావుకు మొదటి జాబితాలో పేరు దక్కలేదు. దీంతో బీజేపీ రాష్ట్ర కార్యాలయం చుట్టూ ఆశావహులు చక్కర్లు కొడుతున్నారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
చూసుకోవచ్చు, బీజేపీ మొదటి జాబితాలో తొమ్మిది మంది పేర్లను ప్రకటించింది. రెండో జాబితాలో ఎనిమిది మంది పేర్లను ఇంకా రెండో జాబితాలో వస్తాయని ఆశిస్తున్నారు. ఎనిమిది మంది సంబంధించినటువంటి పే నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించాల్సింది పెండింగ్లో ఉంది. అయితే ముందుగా ఈరోజు ఆరో తేదీన మళ్ళీ కేంద్ర ఎన్నికల కమిటీ మీటింగ్ ఉంటుంది. ఈరోజు మిగిలిన ఎనిమిది మంది జాబితాపై కసరత్తు చేస్తారు, ప్రకటిస్తారని రా ఎవరైతే ఆశావాహులు భావించినప్పటికీ కూడా వాళ్ళ ఆశలపైన నీళ్లు చల్లినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు కోర్ కమిటీ సమావేశానికి మాత్రమే బీజేపీ జాతీయ నాయకత్వం పరిమితమైంది. ఎన్నికల కమిటీ సమావేశాన్ని ఎనిమిదో తేదీన నిర్వహించాలని కొంత సూత్రప్రాయంగా నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా ఎనిమిది స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉండగా మూడు స్థానాలపై మాత్రం బీజేపీ లో ఉన్నటువంటి నేతలైతేనేమి పొలిటికల్ సర్కిల్ మాత్రం కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఇందులో ప్రధానంగా మహబూబ్నగర్, మెదక్, ఆదిలాబాద్ ఈ మూడు నియోజకవర్గాల నుండి కూడా కొంత ముఖ్యమైన నేతలు టికెట్ కోసం పోటీ పడుతున్నటువంటి తరుణంలో కొంత ఎవరికి టికెట్ వస్తుంది అనేది కొంత ఆసక్తి రేపుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ముఖ్యంగా మహబూబ్నగర్కు సంబంధించి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు DK Aruna, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, అదేవిధంగా శాంతికుమార్ ఈ ముగ్గురు టికెట్ ఆశిస్తున్నారు. శాంతి ఏదైతే జితేందర్ రెడ్డి, DK Aruna మధ్య నువ్వా నేనా అన్న తరహాలో టికెట్ కోసం పోటీ నడుస్తుంది. ఎవరికి వారు తమకు అనుకూలంగా అనుకూలమైనటువంటి వ్యక్తులతో ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి, తమకే టికెట్ కేటాయించాలంటూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే అదనుగా శాంతికుమార్ సైతం తన పని తాను చేసుకుపోతూ బీజేపీ జాతీయ అధిష్టానాన్ని తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఇక మెదక్ విషయానికి వస్తే ముందు నుండి మాజీ ఎమ్మెల్యే దుబ్బాక నుండి గతంలో గెలిచి గెలిచినటువంటి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ముందుగా అతనికి టికెట్ వస్తుందని ఆశించినప్పటికీ కూడా అనూహ్యంగా గోదావరి అంజిరెడ్డి పేరు తెరపైకి వచ్చింది. అధిష్టాన మద్దతు నాకే ఉందంటూ కూడా ఆయన చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న ప్రధాని సభలో సైతం కొంత అన్ని దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు సంగారెడ్డిలో నిర్వహించినటువంటి సభ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా తానే దగ్గరుండి చూసుకున్నాడంటూ బీజేపీ నేతలు చెప్తున్నటువంటి సందర్భం కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. అయితే అధిష్టాన మద్దతు ఏ మేరకు ఉంటుంది? గతంలో ఏదైతే రఘునందన్ చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఆయనకు కొంత తలనొప్పిగా మారాయని అమిత్ షా పైన ఒక చిట్చాట్లో చేసినటువంటి కామెంట్స్ అప్పుడు రాష్ట్ర రాజకీయాలు అయితేనేమి బీజేపీలో ఒక కుదుపు కుదిపినటువంటి సందర్భం కూడా చూసుకోవచ్చు. ఈ అప్పుడు చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఎంపీ టిఫెక్ట్ టికెట్కే ఎఫెక్ట్ చూపించిందన్న ఉద్దేశంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర బీజేపీలో రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో కొంత చర్చ అయితే జరుగుతుంది. అయితే అధిష్టాన మద్దతు గోదావరి అంజిరెడ్డికి ఏ మేరకు ఉంది అనేది ఈ మెదక్ అభ్యర్థిత్వాన్ని ప్రకటిస్తే తప్ప పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం అయితే లేదు. అదే అదే సమయంలో రఘునందన్ సైతం కొంత ధీమా ధీమాతోటే ఉన్నటువంటి పరిస్థితి, తనకు మరోసారి మెదక్ నుండి పోటీ చేసే అవకాశం అధిష్టానం కల్పిస్తున్న ధీమాతోటి కూడా ఉండడం జరిగింది. ఇక ఆదిలాబాద్కు అంశానికి సంబంధించి సిట్టింగ్ ఎంపీగా అక్కడ సోయం బాబురావు ఉన్నారు. ఆదిలాబాద్లో ఇటీవల నరేంద్ర మోదీ పర్యటించారు. అక్కడ కూడా ఆయన ఏర్పాట్లన్నీ కూడా సభకు సంబంధించి ఆయన ఆధ్వర్యంలో కూడా జరగడం జరిగింది. అయితే ప్రధాని మంత్రితో అయితే కొంత మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఆయనకు టికెట్పై హామీ పూర్తి స్థాయిలో దక్కనట్టుగా కొంత సమాచారం అందుతుంది. అయితే ఇదే అదునుగా అక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి రమేష్ రాథోడ్ అయితేనేమి ఇతర నేతలైతేనేమి బీజేపీ రాష్ట్ర కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. నిన్న కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కలిసి తనకు ఒక అవకాశం ఇవ్వాలంటూ కూడా రమేష్ రాథోడ్ కోరినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసుకున్నట్లయితే మొత్తం ఎనిమిది స్థానాలు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ముఖ్యమైనది అంటే ఎంపీ ఆదిలాబాద్ టికెట్ వచ్చేసి సిట్టింగ్ స్థానం కావడంతో అక్కడ ఎవరికి కేటాయిస్తారన్నది, అదేవిధంగా మెదక్ రఘునందన్ పోటీ పడుతుంది కాబట్టి అక్కడ ఎవరికి ఇస్తారు, రఘునందన్కి అవకాశం ఇస్తారా లేదా అన్న దానిపై అయితేనేమి, అదేవిధంగా మహబూబ్నగర్లో DK Aruna మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఇద్దరులో ఎవరికి టికెట్ వస్తారనేది కొంత ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
Okay, thank you Ajay for the updates.